రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సమస్యలను గాలి కుదిలేసి వారి ప్రాణాలతో చెలగాటమాడడం ఎంతవరకు సమంజసమని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద గురువారం ఏఐటీయూసీ అనుబంధ సంస్థ AP building and construction workers union ఆధ్వర్యంలో Tirupati భవన నిర్మాణ కార్మికులు తమ సమస్యలపై నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యలు 2018 నుండి ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ 17ను తీసుకువచ్చి కోట్లాది రూపాయలు జగన్మోహన్ రెడ్డి నవరత్నాలకు మళ్లించుకుని సంక్షేమ బోర్డు నిధులు దుర్వినియోగం చేశారని దుయ్యబట్టారు. 1996 చట్ట ప్రకారం భవన నిర్మాణ కార్మికులకు అనేక సంక్షేమ పథకాలు అందాల్సి ఉండగా ప్రభుత్వం వారికి మొండి చేయి చూపిస్తోందని ఆగ్రహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2007లో సంక్షేమ బోర్డు ఏర్పాటైందని, అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను ముందుకు తీసుకువెళితే ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి ఆయన ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారని అన్నారు. ఈ రాష్ట్రంలో 32,000 బీమా క్లెయిములు పెండింగ్లో ఉన్నాయని, రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ కార్మికులు 22 లక్షల మందికి పైగా రిజిస్టర్ చేసుకోవడం జరిగిందని వివరించారు. లేబర్ ఆఫీస్ నుండి కార్మికులకు పనిముట్లు అందకపోవడంతో అవి తుప్పుపట్టిపోయాయన్నారు. ఈ రాష్ట్ర కార్మికులు అనేకసార్లు వినతిపత్రాలు ఇచ్చినా ఉపయోగం లేకపోయిందని, ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు రావాల్సినటువంటి క్లెయిములన్నీ రిలీజ్ చేసి ఆ పనిముట్లన్నీ కార్మికులకు అందజేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డిమాండ్లను పరిష్కరించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి శ్రీరాములు, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య, ఏఐటీయూసీ జిల్లా నాయకులు N Siva, KY Raja, CH Siva, YS Mani, భవన నిర్మాణ కార్మికులు నగర అధ్యక్ష కార్యదర్శులు ఉప్పూరి బాబు, శెట్టిపల్లి రవి, చంద్రబాబు, శ్రీనివాసులు, ఆదం వీరయ్య, బుల్లెట్ వెంకటేష్, తిరుమలయ్య, కేశవ, అర్జున్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా దాదాపు 1996లో అనేక పోరాటాలు చేసి బిల్డింగ్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ సంక్షేమ బోర్డుని కూడా పక్కదారి మళ్లించే పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడబలుకొని జీవో నెంబర్ 17 తెచ్చి ఆ సంక్షేమ బోర్డు నుండి నిధులను కూడా పక్కా దీనికి మళ్లించడం చాలా బాధాకరం. ఇవాళ బిల్డింగ్ కార్మికులు అనేక సందర్భాలుగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ బిల్డింగ్ పనిచేస్తున్నటువంటి అపాయవశాత్తు కాలు ఇరిగిపోయినా, పనిచేయలేని పరిస్థితికి వచ్చినా, చనిపోయినా దాదాపు 30 లక్షల మందికి ఇవాళ క్లెయిమ్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ డబ్బులుంటే అవన్నీ కూడా బిల్డింగ్ కార్మికులు ఉపయోగించేది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ నవరత్నాల పేరుతో ఈ డబ్బులను కూడా పక్కదర మళ్ళించి బిల్డింగ్ కార్మికులు కలుపుకునే పద్ధతి చేస్తున్నారు.